ఇప్పుడు ఈ సముద్రంలో ఉండే నీళ్ళని ఈ బాటిల్ నిండా తీసుకెళ్లేసి కాగబెడదాము. ఉప్పులాగా వస్తుందో లేదో చూద్దాము. ఇప్పుడు ఈ బాటిల్లో నీళ్ళు అయితే పట్టేస్తున్నా. ఆ పిల్లోడైతే లోపలికి వెళ్ళేసి వాటర్ అయితే తీసుకొస్తా అన్నాడు. ఇప్పుడే నీళ్ళు అయితే పట్టుకొని వచ్చేసాడు. ఇప్పుడు దీని టేస్ట్ చూద్దాం. అబ్బా భలే ఒప్పుకున్నాయి. సముద్రం నీళ్ళైతే ఇంటి దగ్గర తీసుకొచ్చేసాను. ఇప్పుడు వీటిని పొయ్యి మీద కాగబెట్టేద్దాము. ఇప్పుడే బాగా తెలిపోయి గ్యాస్ ఆరిపోతా ఉంటే పరిగెత్తుకుంటూ వచ్చాను. ఇవన్నీ కాగే లోపల గ్యాస్ ఎక్కువ అయిపోద్ది అని చెప్పి కొన్ని సముద్రపు నీళ్లు పక్క అయితే తీసేసాను. ఇప్పుడు దీన్ని తొందరగా మరిగిస్తే ఉప్పుగా మారిపోద్దేమో చూద్దాము. బాగా మరగతా ఉన్నాయి. లాస్ట్ ఫైనల్ అయిపోవచ్చింది. ఇదిగోండి, బాగా గమనించండి, దాని చుట్టూ ఉంది కదా అదంతా ఉప్పే. సముద్రం నీళ్ళ నుంచి ఉప్పు అయితే తీసేసాము. దీన్ని ఇప్పుడు సపరేట్ గా తీసేద్దాం. మనం సొంతంగా చేసిన సముద్రం నీళ్ళ ఉప్పుతో ఇప్పుడు జాంకాయ తింటున్నాను. అదిరిపోయింది. ఫ్రెండ్స్, మన వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. 1 లీటర్ సముద్రం నీళ్ళకి ఎన్ని గ్రాములు ఉప్పు వస్తుందో చూడాలనుకుంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి, వీడియో చేస్తాను.